Hello hi friends, welcome to my channel. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. T20 world cup 2024 విజేతగా టీమిండియా నిలిచింది. బార్బడోస్ వేదికగా జరిగిన ఫైనల్లో దక్షిణాఫ్రికా 7 పరుగుల తేడాతో ఓడిపోయింది. 177 పరుగులు లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా నిర్ణీత 20 ఓవర్లో 8 వికెట్లు కోల్పోయింది. కాగా 169 పరుగులు మాత్రమే చేయగలిగింది. భారత్ బౌలర్లు జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా అద్భుతమైన ప్రదర్శన కనపరిచారు. హార్దిక్ పాండ్యా 3 వికెట్లు సత్తా చాటాడు. బుమ్రా, హర్దీప్ సింగ్ తలా 2 వికెట్లు పట్టుకున్నాడు. పడగొట్టి భారత విజయానికి కీలక పాత్ర పోషించాడు. బ్యాటింగ్లో ఈ టోర్నీలో పెద్దగా రాణించని స్టార్ బ్యాటర్ virat kohli కీలకమైన ఫైనల్లో సత్తా చాటాడు. టైటిల్ పోర్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి కోహ్లీ 59 బంతుల్లో 6 ఫోర్లు, 2 సిక్సర్లు, మ్యాచ్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. అయితే ఈ విషయం విజయానంతరం virat kohli సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. అంతర్జాతీయ T20 cricket retirement ప్రకటిస్తున్నట్లు వెల్లడించాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్ తనకు చివరి T20 అని కోహ్లీ తెలిపాడు. మేము సాధించాలనుకుంది ఇదే. ఈరోజు మా కల నెరవేరింది. ఈ కల కోసం చాలా కాలం నుండి వేచి ఉన్నాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఏమీ మాటలు రావడం లేదు, అర్థం కావడం లేదు. ఐసీసీ టోర్నమెంట్గా గెలవడానికి గత 11 ఏళ్ళుగా శ్రమించాము. భారత తరపున ఇదే నా చివరి T20. కుర్రాళ్లకు అవకాశం ఇచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇక ఈ విజయానికి కెప్టెన్గా రోహిత్ శర్మ అర్హుడు. రోహిత్ శర్మ 9 T20 ప్రపంచ కప్లు ఆడాడు. ఇది నాకు 6వ ప్రపంచ కప్. అత్యంత స్థానాల్లో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించడం చాలా గర్వంగా ఉంది. కోహ్లీ 2010లో జింబాబ్వేపై T20 అరంగేట్రం చేశాడు. తన T20 career ఇప్పటి వరకు 124 మ్యాచ్లు ఆడిన virat kohli 48.38 సగటున 4112 పరుగులు చేశాడు. ఒక సెంచరీ, 37 హౌస్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఇది virat kohli గొప్పతనం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.